ములుగు జిల్లా ఏటూరు నాగారంలో కాంగ్రెస్ అభ్యర్థి గుడ్ల శ్రీలత గెలుపుకు రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఆమెను అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రోడ్లు, central lighting, bus depot, R D O కార్యాలయ పనుల వివరాలను ప్రజలకు తెలియజేశారు. మహిళలకు వడ్డీ రహిత రుణాల లభ్యతను గుర్తు చేసి అభ్యర్థికి ఓటు వేస్తూ గ్రామాభివృద్ధికి ప్రజలు బాధ్యత తీసుకోవాల్సిందని హితవు పలికారు.
కాదు, లక్ష్మణ్ రావు అని ఒక జిల్లా అధ్యక్షుడు. ఇంతకుముందు ఇక్కడ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏటూరు నాగారాన్ని ఏమి చేయలేని వ్యక్తి.
వచ్చినాయి. రానోళ్ళ లిస్టు తయారు చేస్తాం, ఇస్తాం. ఇది ఓట్ల వాగ్దానం కాదు. ఈ ఒక్క రోజుతోటి మీకు మాకు పోయే బంధం కాదు.
ఈరోజు మరి మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా పదిహేను గ్రామ పంచాయతీలు మొదటి విడతలో, రెండు విడతలో జరిగేటువంటి ఎన్నికల ముందే ఈరోజు వరకు పదిహేను గ్రామ పంచాయతీలు యునానిమస్గా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. పేదింటి బిడ్డలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద, మరి డబ్బున్నదని విర్రవీగే వాళ్ళ మీద కూడా గెలిస్తే రేపు సేవ చేసే ప్రతి పేద బిడ్డకు ఒక నమ్మకం రావాలి, అత్యధికంగా రావాలి.